Welcome to Ismart Salomi. Bigg Boss season ఎయిట్లో ఇంట్రెస్టింగ్ క్యాండిడేట్స్ లిస్ట్లో నాగమణికంఠ కూడా ఒకడు. అసలు స్టేజ్ మీద మనోడి ఏవి పడిన రోజే ఆడియన్స్ అయ్యో పాపం అని మనసులో అనుకున్నారు. ఎందుకంటే రెండేళ్లకే తండ్రిని, పెరిగి పెద్ద అయిన తర్వాత తల్లిని కోల్పోయాడు మణికంఠ. నిజానికి ఈ ఒక్క సెంటిమెంట్ను సరిగ్గా వాడుకుంటే చాలు, కుర్రోడు ఫినాలేలో అడుగు పెట్టడం ఖాయం. అయితే దీనికి భార్య కూతురు సెంటిమెంట్ కూడా తగిలించాడు మణిబాబు. తన భార్యకి తనకి గొడవలు జరుగుతున్నాయని, తన కూతురు కూడా తనకి దూరం అయిందంటూ స్టేజ్ మీద చెప్పిన మణి తర్వాత లోపలికి వెళ్ళాక అలాంటిదేం లేదంటూ శేఖర్ భాషతో చెప్పి ఆడియన్స్ను అవాక్కయ్యేలా చేశాడు. అప్పుడే మనోడి టాలెంట్ ఏంటో చాలా మందికి అర్థమైపోయింది. ఇక నామినేషన్స్ ఎపిసోడ్లో కూడా ఒకరి తర్వాత ఒకరు తనకి నామినేషన్ వేసేలా పక్కా ప్లాన్తో ముందుకు వెళ్ళిపోయాడు. ఆడియన్స్కి గత సీజన్ తొలివారం నామినేషన్ గుర్తుండే ఉంటాయి. హౌస్లోకి అడుగుపెట్టిన పల్లవి ప్రశాంత్పై సీరియల్ బ్యాచ్ మూకుమ్మడిగా నామినేషన్స్లో దాడి చేసింది. అందరూ పల్లవి ప్రశాంత్కే గుద్దుపడేశారు. తీరా వీకెండ్ వచ్చేసరికి ఓటింగ్ టాప్ ప్లేస్లో రైతు బిడ్డ ఉన్నాడు. అద్గది మరి సెంటిమెంట్, సింపతి అంటే తెలుగోళ్ల హృదయాలు కరగకుండా ఉంటాయా మరి? ఇప్పుడు కూడా అదే సీన్ రిపీట్ అయిపోయింది. తొలి వారం నామినేషన్లో మొత్తం ఆరుగురు కంటెస్టెంట్లు చేరారు. శేఖర్ బాషా, బేబక్క, సోనియా, విష్ణుప్రియ, పృథ్వీశెట్టి, నాగమణికంఠ. ఇందులో అత్యధికంగా ఐదు నామినేషన్లు మణికంఠకే పడ్డాయి. నిజానికి పడేలా చేసుకున్నది కూడా మనోడే. హౌస్లోకి వెళ్ళినప్పటి నుంచి ఒంటరిగా ఉంటూ ఎవరితోనూ పెద్దగా కలవకుండా, ఎవరైనా మాట్లాడదామని వచ్చినా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాడు మణికంఠ. దీంతో సాధారణంగానే ఎవరితోనూ కలవడం లేదంటూ కంటెస్టెంట్లు మనోడిపై గుద్దేశారు. ఇదే సీన్ bigg boss సీజన్ టూలో కూడా రిపీట్ అయిన సంగతి తెలిసిందే. అప్పట్లో కౌశల్ కూడా ఇదే ఫార్ములాను ఫాలో అయ్యాడు. సైలెంట్గా వెళ్ళి గొడవలు పెట్టేసి పక్కకొచ్చి నన్ను టార్గెట్ చేస్తున్నారంటూ అనేవాడు కౌశల్. ఇప్పుడు అదే సూత్రాన్ని మణిబాబు కూడా మొదలెట్టేశాడు. ఎంతైనా సక్సెస్ సూత్రం కాబట్టి ఖచ్చితంగా వర్కౌట్ అవ్వక తప్పదు. మరి మణిబాబు ఫార్ములాను వీలైనంత త్వరగా అర్థం చేసుకోకపోతే మాత్రం సైలెంట్గా మనోడు ఫినాలేలోకి వెళ్ళిపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎంతైనా సెంటిమెంట్ గేమ్ అంటే ఆ మాత్రం ఉంటుంది మరి. ఇలాంటి bigg boss అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.